Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ మార్కెట్ అలాగే అనంతపురం, కలికిరి ఈ మూడు మార్కెట్లలో ఈరోజు టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 26వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కలకడ మార్కెట్ విషయానికి వస్తే నిన్న మీద పోల్చుకుంటే ధర అయితే పెరగడం అయితే జరిగింది. ప్రారంభ కాయలు 15 కిలోల బాక్స్ 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ మార్కెట్లో ఈరోజు ఇప్పటి వరకు అయితే 370 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹370 top price in Kalakada tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 250 రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹250 top price in Kalikiri tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 200 రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹200 top price in Anantapuram tomato marketed. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.